ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కాలీఫ్లవర్ రెండు యాభై రూపాయలు అమ్ముతున్నారండి. సైజ్ చూడండి, పెద్ద సైజు. యాక్చువల్లీ కాలీఫ్లవర్ చిన్న సైజు వచ్చి ఆరు రూపాయలే అండి పువ్వు. కాలీఫ్లవర్ పువ్వు వచ్చి ఆరు రూపాయలు ఒకటి. అది మీకు బయట ఇరవై రూపాయలు అమ్ముతుంటారు. ఇది కొద్దిగా పెద్దదిగా ఉంది, ఇది రెండు యాభై అని అమ్ముతున్నారు. చూడండి, ప్రజెంట్ చాలామంది ఈ బిజినెస్ చేస్తున్నారండి, మంచి లాభాలు. ఆరు రూపాయలు ఎక్కడ ఇప్పుడు ఇరవై రూపాయలు ఎక్కడ, పద్నాలుగు రూపాయలు ఒక పువ్వు అమ్మితే ప్రాఫిట్ అనేది. చూడండి, దానికే చాలామంది ఆటోల్లో తీసుకొని వచ్చి రోడ్డు పక్కన పెట్టి చాలామంది సేల్ చేస్తున్నారు. ఏది ప్యాసింజర్ ఆటోలో కూడా. అంటే వాళ్ళ లెక్క ప్రకారం వంద పూలు అమ్మితే, అంటే వంద పువ్వు తీసుకొని వెళ్తే పద్నాలుగు వందలు మిగులుతుంది ప్రాఫిట్ అనేది. కనుక ప్రసెంట్ మీ దగ్గర ఎక్కడ పెద్ద మార్కెట్ ఉందో చూడండి, ఆ మార్కెట్లో వచ్చి దిగుతుందండి ఇవి డైరెక్ట్గా. సో వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. సైజుని బట్టి రేట్ అనేది కాస్త డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, ఇది కాస్త పెద్ద సైజు. వీళ్ళు రిటైల్లో రెండు యాభై రూపాయలు అమ్ముతున్నారు ఒకటి. అంటే దీనికి ఇవ్వచ్చు, ఎందుకంటే పెద్దది కనుక. దీంట్లోనే చిన్నది వస్తాయి, చిన్నది చాలా తక్కువ ఇరవై రూపాయలకనే అమ్ముతుంటారు. కనుక సైజుని బట్టి అమ్మేస్తూ ఉంటారండి. రెండు ముప్పై అని కూడా అమ్ముతుంటారు, అది ఇంకా చిన్న సైజు అన్నమాట. కనుక మంచి లాభాలు తెచ్చే ఈ కాలీఫ్లవర్ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ప్రజెంట్ వెజిటబుల్ బిజినెస్ ఎంత ప్రాఫిట్ అనేది చాలామందికి తెలిసి చాలామంది స్టార్ట్ చేస్తున్నారు కూడా వెజిటబుల్ బిజినెస్. కనుక మీరు ఇవి స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ అంటే పెట్టగానే మీ దగ్గర తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంది, ఒక పదివేలు ఇరవై వేలు ఉంది, పెట్టగానే లాస్ రాకూడదు అంటే ఈ బిజినెస్తో స్టార్ట్ చేయండి, మంచి లాభాలు వస్తాయి. తర్వాత కావాలంటే దీంతో పాటు మీరు ఆనియన్స్ సేల్ చేయొచ్చు, ఉల్లిపాయలు, నెక్స్ట్ మీకు వేరే ఏదైనా వెజిటేబుల్స్ కూడా ఒక రెండు ఐటెం పెట్టుకొని సేల్ చేయొచ్చు. మంచి లాభాలు అయితే ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాలీఫ్లవర్ ఆరు రూపాయలకి ఎక్కడ దొరుకుతుందని అడుగు అడగొద్దు. ఎందుకంటే మీరు మీ ప్రాంతంలో, నేను ప్రతిసారి చెప్పేది అదే, మీరు మీ జిల్లాలో ఏది మెయిన్ ప్రాంతమో ఆ జిల్లా కేంద్రానికి రండి. అక్కడ ఉండే అతిపెద్ద మార్కెట్కి వెళ్తే మీకు అక్కడ దొరుకుతుంది అనమాట. ఓకేనా? ఇవన్నీ ఎర్లీ మార్నింగ్ వస్తాయి, ఉదయం పూట ఐదు గంటలకి ఆ టయానికి వెళ్తే మీకు మార్కెట్ ఏరియాలో వచ్చి దిగుతుంటాయి లారీలలో. వాళ్ళ దగ్గర నుంచి మీరు తెచ్చుకోవాలి అన్నమాట, ఎన్ని కావాలో అన్నీ. కనుక ఏదైనా మీరు మీ జిల్లా కేంద్రం ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళండి, పెద్ద మార్కెట్ ఎక్కడో. ఓకేనా? ఇవన్నీ దూరం నుంచి తీసుకుని వెళ్తే ఎక్కువ ఛార్జెస్ అవుతాయి ట్రాన్స్పోర్ట్కి. కనుక మీరు అక్కడ నుంచి తీసుకొని వెళ్ళి మీ ప్రాంతంలో పక్కన ఊ మీ ఊర్లోనో చుట్టుపక్కల తిరిగో లేకపోతే టౌన్లోనో సేల్ చేసుకోవచ్చు. మీ దగ్గర అదే ఒకవేళ ట్రక్ ఆటో ఉన్నిందనుకోండి, గూడ్స్ క్యారియర్, అటువంటి ఆటోలో పెట్టుకొని కూడా మీరు సేల్ చేసుకోవచ్చు, మంచి లాభాలు ఉంటాయి. సో ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరం మంచి బిజినెస్ ఇది నేను చెప్పింది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసి సక్సెస్ కొట్టండి ఫ్రెండ్స్.